ఓం గం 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 గణాధిపతయే నమః. ఓం విశ్వకర్మణే నమః. ఓం వీరబ్రహ్మణే నమః. మిత్రులందరికీ కట్టిన తాళకము సున్నం చేసే విధానం చెప్తున్నా వినండి. కట్టిన తాళకం ఇంతకుముందు చెప్పినా కదా, కట్టిన ఎలా కట్టాల్సింది, ఆ కట్టిన తాళకాన్ని సున్నం ఎలా చేయాలి అంటే, కట్టిన తాళకము 50 గ్రాములు తీసుకోండి. దాంట్లో సవీరము ఒక 20 గ్రాములు వేయండి. ఈ నవాశార జైనీరు, చింతపండు సూర్యకారంతో చేసిన జైనీరు ఏదైనా సరే ఒకటి తీసుకొని బాగా బిల్లగట్టి ఆరించి ప్రమిదల్లో పెట్టి సీల్ చేయండి. బాగా మంచి సీళ్ళు ఒక 5-6 సీళ్ళు ఇవ్వాలి. 5-6 సీళ్ళు ఇచ్చిన తర్వాత బాగా బిల్లగట్టి ఆరించి, బాగా బిల్ల మాత్రం బాగా కన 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 ఆరాలి బిల్ల. అలా చేసిన తర్వాత అది తీసుకొని ఆ సీల్ చేసి పుటం ఒక 6 పిడకల పుటం వేస్తే సున్నం అయింది. ఈ సున్నం తీసుకొని మీకు కొన్ని కొన్ని జబ్బులు ఉన్నాయి కదా, ఆ జబ్బుల మీదకి వెళ్ళొచ్చు, మీరు అనుకునే పని మీదకి వెళ్ళొచ్చు, ఏ విధంగా అయినా ముందుకు పోవచ్చు. ఓకేనా? శ్రీ విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఓకే.